దసరా, దీనిని విజయదశమి అని కూడా అంటారు. ఇది మన హృదయాలను అపారమైన ఆనందం మరియు భక్తితో నింపే పండుగ. ఇది మన పురాణాలలో ఒక ముఖ్యమైన రోజు, ఒక అద్భుతమైన విశ్వయుద్ధంలో చెడుపై మంచి విజయం సాధించిన రోజు. ఈ పండుగ దుర్గాదేవి మహిషాసురుడిపై సాధించిన విజయం జరుపుకుంటుంది. ఈ రాక్షసుడికి ఏ మనిషి లేదా దేవుడు తన్ను ఓడించలేడని వరం అపించింది. ఈ శక్తితో అతను స్వర్గాన్ని మరియు భూమిని భయపెట్టడం ప్రారంభించాడు. అతని భీకర పాలన దేవతలలో ఆందోళన, మానవుల్లో ఆందోళన. వారు నిరంకుశత్వం నుండి రక్షకుడి కోసం ప్రార్థించారు. వారి నిస్సహాయ ప్రార్థనలకు ప్రతిస్పందనగా త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణువు మరియు శివుడు దివ్య శక్తులు కలిసి దుర్గాదేవిని సృష్టించాయి. ఆమెకు దేవతలందరి దివ్య ఆయుధాలు ఇవ్వబడ్డాయి. ఆమెను అసమానమైన యోధురాలిగా మార్చాయి. ఆమె తన అద్భుతమైన సింహంపై స్వారీ చేస్తూ మహిషాసురుడికి మరియు అతని రాక్షస సైన్యానికి వ్యతిరేకంగా 9 రాత్రులు భీకరమైన మరియు కనికరం లేని యుద్ధ నవరాత్రి అని పిలువబడే ఈ యుద్ధం విశ్వంలో ధర్మాన్ని పునరుద్ధరించడానికి ఆమె అద్భుత బలం, ధైర్యం, అచంచల్ సంకల్పం. 10వ రోజు విజయదశమి నాడు దుర్గాదేవి చివరకు తన అంతిమ లక్ష్యాన్ని సాధించింది. చివరి నిర్ణయాత్మక దెబ్బతో ఆమె మహిషాసురుడిని ఓడించి అతని అణచివేత పాలన నుండి ప్రపంచాన్ని విముక్తం చేసింది. ఈ విజయం కేవలం ఒక రాక్షసుడి అంతం కాదు. చెడు ఎంత బలంగా కనిపించినా అది ఎల్లప్పుడూ మంచి యొక్క దివ్య శక్తితో ఓడిపోతుంది. కాబట్టి దసరా ఈ దివ్య న్యాయం యొక్క వేడుక. సత్యం, ధర్మం, గైర్ ఎల్లప్పుడూ విజయం సాధిస్తాయని. విరామ్. జమ్మి చెట్టు లేదా షమి వృక్షం మన సంప్రదాయాల్లో, ముఖ్యంగా దసరా సమయంలో చాలా ప్రత్యేకమైన మరియు పవిత్రమైన స్థానాన్ని కలిగి ఉంది. దాని ప్రాముఖ్యత ఇటీవలి నమ్మకం కాదు. దాని మూలాలు పురాణాల్లో లోతుగా ఉన్నాయి. దాని మూలం కథ సముద్రమథనంతో ముడిపడి ఉంది. దేవతలు, అసురులు అమృతం, అమర్త్యం కోసం ప్రయత్నించారు. మందర పర్వతం వాసుకితో సముద్రం మథించబడింది. పాల సముద్రం నుండి దివ్య నీళ్లు దప్పించాయి. కల్పవృక్షం కనిపించింది. మరొక పవిత్ర వృక్షం జమ్మి చెట్టు. జమ్మి చెట్టు భూమికి పవిత్ర శక్తి మరియు శుభాన్ని తెస్తుంది. అర్చకాలు హోమాల కోసం దాని కలపను ఉపయోగించారు. హర్షదాగ్ని కలిగిస్తుంది. అగ్నిదేవుడితో ఉన్న ఈ సంబంధం శుద్ధీకరణ చిహ్నం. జమ్మి చెట్టు దుర్గాదేవి స్వరూపంగా గౌరవింపబడింది. యుద్ధం తర్వాత దేవి చెట్టులో నివసించి ఆశీర్వదిస్తుందనే నమ్మకం. ఎడారిలోనూ సజీవంగా స్పర్యం శక్తి ప్రత్య చిన్నవి సున్నితమైన ఆకుల్లో దివ్య శక్తి ఉంది. దసరా నాడు భక్తులు బలం, ధైర్యం, విజయ ఆశీర్వాదాలు కోరుకుంటారు. జమ్మి చెట్టు మరియు విజయం మధ్య సంబంధం మహాభారతంలోని ఘట్టం ద్వారా బలపడుతుంది. పాచికల్లో రాజ్యం కోల్పోయి 12 సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. గుర్తింపు బయటపడితే శిక్ష పునఃప్రారంభం. దివ్య ఆయుధాలను ఎక్కడ దాచాలి? అర్జునుడు దట్టమైన జమ్మి చెట్టును ఎంచుకున్నాడు. ధనుస్సులు, బాణాలు, గదలు, ఖడ్గాలు కట్టగా చుట్టి కమ్మల్లో ఎత్తులో దాచారు. ఎవరూ చేరకుండా మాయను సృష్టించారు. చెట్టును ప్రార్థించి రక్షణ కోరారు.
జమ్మి చెట్టు దివ్య శక్తిని కాపాడింది. విజయదశమి రోజున తిరిగి వచ్చారు. కృతజ్ఞతలు చెప్పి ఆయుధాలను పొందారు. ఆ తరువాత వారు విజయం సాధించారు. అందుకే జమ్మి చెట్టు విజయానికి శాశ్వత చిహ్నం. దసరా నాడు జమ్మి ఆకులను పంచుకునే అందమైన సంప్రదాయం. ఈ రోజున అవి బంగారం వలె విలువైనవి, సోనా అని పిలిచారు. శ్రేయస్సు, విజయం, సఖ్యత కోసం ఆశీర్వాదాల మార్పిడి.